Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new south face double bedroom independent house సేల్కి వచ్చింది చూడబోతున్నాం. ఇది దక్షిణ facing double bedroom house, one fifty seven square yards సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. నూట యాభై ఏడు గజాలు. సెంట్లలో చూసుకుంటే three point two cents, three cents పైనే ఉన్నటువంటి సైట్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి south facing double bedroom independent house. ఇందులో మనకి ఫ్రంట్ పార్కింగ్ ఏరియా అండ్ లోపలికి వెళ్ళినట్లయితే రైట్ సైడ్ కిచెన్ ఫస్ట్ వస్తుంది. Left side two bedrooms with two attached toilets and then hall, back side washing area and common toilet వస్తుంది. మొత్తం నూట యాభై ఏడు గజాల సైటు. అండ్ ఇది లొకేషన్ చూసుకున్నట్లయితే కనుక rajahmundry దగ్గర bommuru AMG స్కూల్ ఆపోజిట్గా ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సైట్లో ఉంది. ఇదంతా కూడా ముప్పై అడుగుల రోడ్లు, థర్టీ ఫీట్ రోడ్స్ అండ్ అంతా కూడా ఆ రెసిడెన్షియల్ ఏరియా. మనకి వీడియోలో పక్కన ఖాళీ కనిపించినా సరే ఆల్మోస్ట్ చాలా వరకు హౌసెస్తో ఆక్యుపై ఉన్న ఏరియా బాగుంటుంది, రెసిడెన్షియల్ పరంగా బాగుంటుంది. అండ్ కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ నుండి త్రీ కేఎం వరకు ఉంది. సో డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి మీరైతే సౌత్ ఫేసింగ్ నచ్చినట్లయితే తీసుకోవచ్చు. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వారికి అయితే మరీ మంచిది. అండ్ దీని కాస్ట్ ఎంత చెప్తున్నారు అండ్ ఇంటీరియర్ లోపల ఎలా ఉంది అండ్ స్పెసిఫికేషన్స్ ఏం యూజ్ చేశారు అన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది south facing double bedroom house, one fifty seven square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. దీని measurements thirty three feet facing, depth forty three feet, ముప్పై మూడు ఇంటూ నలభై మూడు కొలతలు. అండ్ చూడండి, ఇక్కడ ర్యాంప్ అనేది మనకి స్టెప్స్తో పాటు ర్యాంప్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ గార్డెన్కి ఇచ్చారు బయట అంతా కూడా. ఇది main gate, entrance gate. And ఇదంతా parking area nine by twelve, తొమ్మిది ఇంటూ పన్నెండు అడుగులు. కార్ పార్కింగ్ చిన్నదైతే పడుతుంది, పెద్దదైతే బయట పెట్టుకోవాలి. అండ్ చూడండి, పైన మనకి వుడెన్ ఫినిషింగ్ టైప్ ఇచ్చారు, పిఓపి సీలింగ్. అండ్ ఇది మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్కి రాయల్ ప్లే ఇచ్చారు. అండ్ హౌస్లోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్ ఇక్కడ ట్యాప్స్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు, తూర్పు వైపు సందు త్రీ ఫీట్ ఉంది, మూడు అడుగులు ఉంది. అండ్ అంతా కూడా కింద అవుట్ సైడు టైల్స్ ఇచ్చారు. అండ్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. స్టెప్స్కి red and green colour combination ఇచ్చారు. ఇది main door, teak wood door వస్తుంది. ఒక వింగ్ విండోతో ఉంది.
అండ్ ఇది ఫ్రంట్ వచ్చేసి మనకి చిన్నగా ప్లేస్ ఇచ్చారు రైట్ సైడ్ కిచెన్ కోసం. అండ్ లెఫ్ట్ సైడ్ ఫస్ట్ కనిపించేది మాస్టర్ బెడ్రూమ్, then ఆ పక్కన కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇది కిచెన్. కిచెన్ వచ్చేసి నైన్ బై ట్వెల్వ్, తొమ్మిది ఇంటూ పన్నెండు అడుగులు. L shape granite platform, stainless steel sink, wall tiles, U P V windows and పైన కూడా మనకి స్టోరేజ్ ఇచ్చారు. ఇవంతా కూడా స్టోరేజ్ ఉంది. ఇది master bedroom, granite frame and flush door వచ్చింది. Master bedroom size ten by fourteen, పది ఇంటూ పద్నాలుగు అడుగులు. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు, two by four size tiles. And windows అన్నీ యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెస్ స్లైడింగ్ డోర్తో పాటుగా సేఫ్టీ ఐరన్ గ్రిల్ ప్రొవిజన్ కూడా ఉంటుంది. అండ్ దీనికి సిమెంట్ ఫ్లాంక్స్తో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. వుడెన్ వర్క్ అయితే చేయించుకోవాలి. బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ ఇది toilet, attached toilet, four by six size ఉంది, నాలుగు ఇంటూ ఆరు అడుగులు. ఇందులో చూసుకున్నట్లయితే కనుక షవర్ పాయింట్ అన్నీ కామన్గా ఉంటాయి, వెంటిలేటర్ ఉంది, వెస్టర్న్ కమోడ్ వస్తుంది. అండ్ ఫ్రెండ్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ హౌస్ కోసం చూస్తున్నట్లయితే కనుక షేర్ చేయండి. సౌత్ ఫేసింగ్ నప్పుతుందో లేదో చెక్ చేసుకోండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వారికి అయితే కనుక నో ప్రాబ్లం. అండ్ చూడండి మిడిల్లో డైనింగ్ ఏరియా, మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి మధ్యలో ఇదంతా కూడా డైనింగ్ ఏరియాలా ఇచ్చారు. Dining size eight by ten, ఎనిమిది ఇంటూ పది అడుగులు. బాగుంది ఇది ప్లాన్, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇదంతా కూడా హాలు. హాల్ సైజు పన్నెండు ఇంటూ పద్దెనిమిది, twelve into eighteen feet. T V unit అనేది ఇక్కడ వచ్చింది మనకి. ఇక్కడ ఇలా ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకున్నా సరే బాగుంటుంది. పూజా మందిరం అనేది వాల్లో ఉంది. సెపరేట్గా మ్యాండేటరీ అనుకున్నా సరే దానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ ఎలా అయితే కొంచెం ఓపెన్ స్పేస్ ఎక్కువ కనిపిస్తుంది.
అండ్ ఇది children bedroom, granite frame and flush door. Children bedroom size nine point five by fourteen, తొమ్మిదిన్నర ఇంటూ పద్నాలుగు అడుగులు. స్పేషియస్గానే ఉన్నాయి బెడ్రూమ్స్. అండ్ మెయిన్ డైనింగ్ మిడిల్లో వచ్చింది, హాల్ కూడా పెద్ద హాల్ వచ్చింది. కిచెన్ అనేది ఎంట్రన్స్లో రాబట్టి ఇవన్నీ కూడా కొంచెం స్పేషియస్గా కనిపిస్తున్నాయి. కబోర్డ్స్ అవి కూడా బాగానే ఇచ్చారు. వుడెన్ వర్క్ అయితే మీరు చేయించుకోవాల్సి ఉంది. కావాలి అంటే కనుక నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాం, మీరు మాట్లాడుకుని ఎస్ఎఫ్టీకి ఎంత అనేది మీరు చేయించుకోవచ్చు. చూసారు కదా, ఇదంతా కూడా children bedroom attached toilet, four by six size ఉంది. వాల్ టైల్స్, వెంటిలేటర్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ దీనిపైన స్టోరేజ్కి ఇచ్చారు. ఈ టాయిలెట్ పైన ఏమైనా ఓల్డ్ ఫర్నిచర్ ఏమైనా పెట్టుకోవాలంటే దీనిపైన ఉంది. మొత్తం నూట యాభై ఏడు, వన్ ఫిఫ్టీ సెవెన్, ఇంకెక్కువ ఉంది, ఒక అడుగు ఒక అరవడికి ఎక్కువ ఉంది కానీ వన్ ఫిఫ్టీ సెవెన్ చెప్తున్నాము. త్రీ పాయింట్ టూ సెంట్స్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. South face double bedroom house. Ceiling designs కానీ అదేవిధంగా మనకి పెయింట్స్ కానీ అన్నీ కూడా కలర్స్ సెలెక్షన్ అంతా బాగుంది. అండ్ ఇది బ్యాక్ సైడ్ ఉత్తర వైపు వస్తుంది. సిక్స్ పాయింట్ త్రీ ఫీట్ ఉంది ఇదంతా కూడా. అండ్ ఇది కామన్ టాయిలెట్. ఇది ఇండియన్ కమోడ్తో ఉంది. ఫోర్ బై సెవెన్, నాలుగు ఇంటూ ఏడు అడుగులు. అండ్ చూడండి, ఇటువైపు వెళ్తే కనుక పడమర వైపు సందు, వెస్ట్ సైడు టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది సందు. హౌస్ చుట్టూరు కూడా తిరిగే విధంగానే సెట్ బ్యాక్స్ అయితే ఇచ్చారు. అండ్ పైప్ లైన్స్ అవి కూడా మనకి ఉంటాయి కాబట్టి సందులు ఎప్పుడైనా బ్లాక్ అయినప్పుడు క్లీన్ చేసుకోవడానికి. Utility six point three by twenty eight ఉంది. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో పాటు అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం టైల్స్ ఉన్నాయి ఇటువైపు అటువైపు కూడా. ఓన్లీ వెస్ట్ సైడ్ మాత్రమే టైల్స్ అనేది ప్రొవిజన్ ఉండదు, ఎందుకంటే కనుక ఎప్పుడైనా ప్లై పైప్స్ అనేవి బ్లాక్ అయినప్పుడు క్లీన్ చేసుకునే విధంగా అటువైపు టైల్స్ ఇవ్వరు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇది సౌత్ ఫేస్, దక్షిణ facing double bedroom house, one fifty seven square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు, three point two cents. And దీని కాస్ట్ ఎంత అనేది వెయిట్ చేయండి, కొద్ది టైంలోనే నేను చెప్తాను. కానీ లైటింగ్ కానీ కలర్స్ కానీ అంతా బాగుంది. హౌస్ మాత్రం చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, ఈ హౌస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. దీని కాస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్, యాభై ఐదు లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ రాజవల్లూరులో ఏఎంజీ ఆపోజిట్గా ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. అండ్ ఈ డీటెయిల్స్ కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజులు అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. చూసారు కదా హౌస్ డీటెయిల్స్. అండ్ చూడండి, స్టెప్స్కి red and green colour combination carpet కాంబినేషన్తో వేశారు. కాస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్, యాభై ఐదు లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ మీరు విజిట్కి వచ్చే ఒక వన్ డే ముందే మాకు ఇంటిమేట్ చేసినట్లయితే కనుక క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ముందే బుక్ చేసుకోండి. అండ్ చూడండి, ఇదంతా కూడా పైనుండి చూసినట్లయితే కనుక ఏరియా ఈ విధంగా కనిపిస్తుంది. bommuru అనేసరికి చాలా క్లాస్ ఏరియా ఉంటుంది, ఎక్కువ మాస్ వాతావరణం అయితే తక్కువ కనిపిస్తుంది, అంత ఎంప్లాయీస్ ఉండే ఏరియా. ఇదంతా కూడా పైన slab thirteen hundred and sixty square feet ఉంది, పదమూడు వందల అరవై స్లాబ్ ఏరియా వచ్చింది. ఎందుకంటే మొత్తం సైట్ అంతా కూడా ఇది రావాల్సి ఉంది కాబట్టి. చూడండి, హౌస్ నుండి Bommuru A M G school eight fifty meters ఉంది. Bommuru highway two point seven K M, జిల్లా collector office and Horlicks factory three K M, Eenadu office four K M, DMart Hukumpeta four point eight K M, Rajahmundry railway station five point one K M, Morampudi and sixteen junction five point eight K M, Vemagiri junction six point two K M, Rajahmundry R T C complex seven point three K M, Kotapalli bus stand seven point one K M, Lalacheruvu centre nine point six K M, Rajahmundry airport twenty point five K M. So అన్ని విధాలుగా దగ్గరగానే ఉంది. అండ్ మెయిన్ ఏంటంటే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వచ్చిన తర్వాత బాగా ఇక్కడ ల్యాండ్ కాస్ట్ అది పెరిగింది కాబట్టి మీరు చూడొచ్చు. సో చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. విజిట్కి వచ్చే ముందు అయితే మాత్రం వన్ డే బిఫోర్ అయితే కనుక మనకు కొంచెం బాగుంటుంది, విజిట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది మనకి డౌట్ పడుతున్నారు కదా మీడియేటింగ్ కమిషన్ ఛార్జెస్ అవి కూడా, మీరు కాల్ చేయండి, కాల్ చేస్తే అన్నీ కూడా క్లియర్గా మాట్లాడదాము. సో ఫ్రీగా అనేది ఎక్కడ ఉండదు, ఇక్కడే కదా ఎక్కడ కూడా మనకి ఎదుటివారి కష్టాన్ని మీరు కూడా గౌరవించాలి కాబట్టి సో ఆలోచించండి, కాల్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online.